చంద్రబాబు చెప్పే మాటలు నమ్ముతున్నారు, వైజాగ్ కావాలనేటువంటి వాళ్ళు jagan చెప్పే మాటలు నమ్ముతున్నారు.
ఉమ్.
ఈ రెండింటిని మధ్యన ఉండిపోయారు తప్పించి వాస్తవిక దృక్పథంతో రాష్ట్ర అభివృద్ధి అంటే ఒక ప్రధాన నగరం డెవలప్ కావాలి అన్నటువంటిది అందరి మదిలోకి రాకపోవడం వల్ల రాజధాని ఎటు కాకుండా మధ్యలో ఆగిపోయింది.
కానీ ప్రజల గురించి ఆలోచించి రేపొద్దున ఎన్నికల మీద రాజధాని అంశం ప్రభావం చూపిస్తుందా లేదని ఆలోచిస్తే ఈ ఐదేళ్లలో ఇంతకుముందంటే ఆలోచించారు ఒక రకంగా, విభజన తర్వాత మనకు రాజధాని కావాలి, రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే అనుభవం ఉన్న నాయకుడు కావాలని చంద్రబాబుని గెలిపించారు. అది ఈ ఐదేళ్లలో చ- జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సామాన్య మానవుడికి అసలు రాజధాని ఎక్కడుంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన పథకాలు వచ్చేస్తున్నాయి, ఆ, సచివాలయం ఇంటి ఇన్- వాడిదే వాళ్ళ వాటికే వచ్చేసింది ఒక సచివాలయం, ఇంకా ఎక్కడో ఉండే పెద్ద సచివాలయం అనేది అసలు సా- మామూలు సాధారణ ప్రజలకు అసలు అనవసరం. రాజధాని ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, అమరావతిలో ఉంటే ఏంటి, వైజాగ్లో ఉంటే ఏంటి, లేదంటే కర్నూలులో ఉంటే ఏంటి, హైదరాబాద్లో ఉమ్మడి రాజధానిగా ఉంటే ఏంటి, మాకేంటి అనే పరిస్థితి ఇప్పుడు ప్రజలకి చూపించేశారు ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. రాజధాని అనేది చాలా లైట్ అని ఇప్పుడు ప్రజల ముందు ఉందా? అసలు ఏ మాత్రం రేపు ఎన్నికల మీద ఈ అంశం ప్రభావం చూపించదా?
అది jagan మొన్న ఉపన్యాసం ఇవ్వకముందు మీరు అనుకున్న రూటు.
ఉమ్.
మొన్నటి ఉపన్యాసంలో jagan ఏం చెప్పాడు?
ఉమ్.
విశాఖ ఒక మన చుట్టూ అంటే ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్గా డెవలప్ అయినటువంటి ఎకానమీస్.
ఉమ్.